Hello friends, welcome to our channel All in One Telugu to English. ఇది మీ పెన్నా? Is this your pen? This అంటే ఇది, is this అనాలి. ప్రశ్న అడుగుతున్నాం కాబట్టి is this అనాలి. This is your pen అనకూడదు, is this your pen అనాలి. మీరు ఇక్కడ నివసిస్తున్నారా? Do you live here? ఇక్కడ అంటే హియర్. ప్రశ్న అడుగుతున్నాం కాబట్టి do you live here? మీరు ఇక్కడ నివసిస్తున్నారా? మీరు పాఠశాలకు వెళ్తారా? Do you go to school? మీరు పాఠశాలకు వెళ్తారా? Do you go to school? Go అనే వర్బు ప్రెజెంట్ టెన్స్లోనే ఉంది, వి వన్ ఫామ్లోనే ఉంది. ఎందుకు? పాఠశాలకు వెళ్తారా అని అడిగాము, పాఠశాలకు వెళ్ళారా అని అడగలేదు. వెళ్ళారా అంటే డిడ్ ఉపయోగించాలి. డిడ్ అనేది పాస్ట్ టెన్స్లో ఉంటుంది. Did you go to school? మీరు పాఠశాలకు వెళ్ళారా? మీరు పాఠశాలకు వెళ్తారా అంటే do you go to school? ఇది బాగుందా? ఇది బాగుందా? Is this good? Is this good? ఇది బాగుందా? మీరు పని చేస్తున్నారా? మీరు పని చేస్తున్నారా? Are you working? Are you working? ఇంతకుముందు ఏమన్నాము? Is this అన్నాము. ఇది అంటే is this అన్నాము. ఇప్పుడు మీరు అన్నాము, are you అనాలి. యూ వచ్చినప్పుడు ఆర్ ఉపయోగించాలి. Are you working? Work plus I N G. ఇది వి ఫోర్ ఫామ్లో ఉంటుంది. వర్కింగ్ చేస్తున్నారా అని. వెళ్తున్నారా, వస్తున్నారా, తింటున్నారా అంటే going, eating, working, running, jumping, ఇలా ఏ విధంగా ఐఎన్జి అని వస్తుంది. మీరు ఎలా ఉన్నారు? How are you? ఇది చాలామంది ఉపయోగించే ఉంటారు. మీరు ఇంగ్లీష్ మాట్లాడగలరా? Can you speak English? మీరు ఇంగ్లీష్ మాట్లాడగలరా? Can you speak English? మీ పేరు ఏమిటి? What is your name? మీ పేరు ఏమిటి? What is your name? ఇది కూడా చాలామంది ఉపయోగించే ఉంటారు. మీరు ఎక్కడికి వెళ్తున్నారు? Where are you going? మీరు ఎక్కడికి వెళ్తున్నారు? వెళ్తున్నారు అంటే going, go plus I N G, going, వెళ్తున్నారు. ఎక్కడికి? వేర్. మీరు అంటే యూ. ప్రశ్న అడుగుతున్నాం కాబట్టి where are you going? మీరు ఎక్కడికి వెళ్తున్నారు? ఇది మీ ఇల్లా? Is this your house? ఇది మీ ఇల్లా? Is this your house? మీరు నిన్న వచ్చారా? నిన్న వచ్చారా? Did you come yesterday? ఇంతకుముందు చెప్పాను కదా, ఆల్రెడీ జరిగిపోయి ఉన్నప్పుడు డిడ్ వస్తుందని. ఇలా ఆల్రెడీ జరిగిన దానికి పాస్ట్ టెన్స్లో did you come yesterday. Did వచ్చినప్పుడు వర్బ్ అనేది వి వన్ ఫామ్లో ఉండాలి. ఇక్కడ కమ్ అనేది వి వన్ ఫామ్లోనే ఉంది కాబట్టి did you come yesterday? మీరు నిన్న వచ్చారా? మీకు ఆకలిగా ఉందా? Are you hungry? Hungry అంటే ఆకలి వేయడం, ఆకలిగా ఉండటం. మీకు ఆకలిగా ఉందా? Are you hungry?
మీరు టీ తాగుతారా? Do you drink tea? Drink అంటే తాగుట లేదా త్రాగటం. మీరు టీ తాగుతారా? Do you drink tea? You drink tea అనకూడదు, do you drink tea అనాలి. గ్రామర్ వైజ్గా ఇదే కరెక్ట్ ఉంటుంది. ఇది మీ మొబైల్ ఫోనా? ఇది మీ మొబైల్ ఫోనా? Is this, ఇది వచ్చింది కదా, is this your mobile phone? Me mobile ఫోనా? ఇది మీ పుస్తకమా లేదా పెన్నా, పెన్సిలా? Is this your book? Is this your pencil, your sharpener, your eraser, your plate? ఈ విధంగా ఆబ్జెక్ట్ అనేది ఏ విధంగా అయినా చేంజ్ చేసుకోవచ్చు. కాబట్టి మొబైల్ ప్లేస్లో వేరే ఏది రాసుకున్నా ఏం కాదు. Is this your mobile phone? ఇది మీ మొబైల్ ఫోనా? మీకు నేను తెలుసా? మీకు నేను తెలుసా? Do you know me? Do you know me? మీకు నేను తెలుసా? మీరు ప్రతిరోజు చదువుతారా? మీరు ప్రతిరోజు చదువుతారా? Do you study? ఎప్పుడు? ప్రతిరోజు, everyday. Do you study everyday? మీరు ప్రతిరోజు చదువుతారా? మీకు సమయం ఉందా? Do you have time? మీకు సమయం ఉందా? ఉందా అంటే మీరు సమయం కలిగి ఉన్నారా, సమయం ఉందా అంటే హ్యావ్ ఉపయోగించాలి. ప్రశ్న కాబట్టి do. Do you have time? సమయం అంటే టైం. ఇది సరైనదేనా? Is this correct? Correct అంటే సరైనది. ఇది అంటే is this. This is correct అనకూడదు. This is correct అంటే ఇది సరైనది అని. ప్రశ్న కాబట్టి ఈజ్ అనేది ముందుకు రాయాలి. మీరు ఈరోజు పనికి వెళ్తున్నారా? మీరు ఈరోజు పనికి వెళ్తున్నారా? Are you going అంటే మీరు వెళ్తున్నారా. ఎక్కడికి? టు వర్క్, పనికి. ఎప్పుడు? టుడే, ఈరోజు. Are you going to work today? మీరు ఈరోజు పనికి వెళ్తున్నారా? ఇది మీకు నచ్చిందా? Did you like this? నచ్చిందా అంటే ఆల్రెడీ జరిగిపోయింది కదా, కాబట్టి did. Did you like this? ఇది మీకు నచ్చిందా? మీరు నాకు సహాయం చేయగలరా? మీరు నాకు సహాయం చేయగలరా? Can you, చేయగలరా, రాగలరా, చెప్పగలరా, ఇలా వచ్చినప్పుడు కెన్ ఉపయోగిస్తాము. Can you help me? Help అంటే సహాయం. నాకు, మీ అంటే నాకు, మీరు నాకు సహాయం చేయగలరా? Can you help me? మీరు ఆలస్యంగా వచ్చారా? Did you come late? Did వచ్చింది కాబట్టి వర్బ్ అనేది వి వన్ ఫామ్లో ఉంది. Did you come late? మీరు ఆలస్యంగా వచ్చారా? ఇది మీకు అర్థమైందా? ఇది మీకు అర్థమైందా? Do you understand this? ప్రశ్న కాబట్టి do. Do you understand? అర్థమవడం ఏమంటారు? అండర్స్టాండ్. This అంటే ఇది. ఇది మీకు అర్థమైందా? Do you understand this?
మీరు ఇక్కడ కూర్చుంటారా? మీరు ఇక్కడ కూర్చుంటారా? ఇక్కడ అంటే here. Will you sit here? కూర్చోవడం సిట్. మీరు ఇక్కడ కూర్చుంటారా అంటే ఇంకా ఈ పని అనేది జరగలేదు, తర్వాత జరుగుతుంది, తర్వాత జరుగుతుంది, కాసేపు అయినాక కూడా జరగవచ్చు. కాబట్టి విల్ ఉపయోగిస్తాము. ఫ్యూచర్ టెన్స్, ఫ్యూచర్లో జరగబోతుంది కాబట్టి will you sit here? మీరు ఇక్కడ కూర్చుంటారా? ఇది మీ పుస్తకమా? ఇది మీ పుస్తకమా? Is this your book? ఇది వచ్చింది కాబట్టి is this, మీ పుస్తకమా, your book. నా మాట మీకు వినిపిస్తోందా? నా మాట మీకు వినిపిస్తోందా? Can you hear me? ఎవరికైనా మీ మాట వినిపించకపోతే, లాస్ట్ బెంచ్లో ఉన్న వారికి వినిపించదు కదా, అలాంటి సందర్భాలలో నా మాట మీకు వినిపిస్తోందా? Can you hear me? మీ దగ్గర డబ్బు ఉందా? Do you have money? ఇంతకుముందు మీ దగ్గర సమయం ఉందా అన్నాము, సమయం అంటే టైం అన్నాము. ఇప్పుడు డబ్బు కాబట్టి do you have money. ఇంతకుముందు do you have time అన్నాము, ఇప్పుడు do you have money. మీరు ఎప్పుడు వస్తారు? When will you come? ఇంకా రాలేదు, ఎప్పుడు వస్తారు కాబట్టి ఫ్యూచర్లో జరగబోయేది కాబట్టి విల్ ఉపయోగించాము. ఎప్పుడు అంటే when, come అంటే రావటం. When will you come? మీరు ఎప్పుడు వస్తారు? మీరు ఎవరితో మాట్లాడుతున్నారు? Who are you talking to? మీరు ఎవరితో మాట్లాడుతున్నారు? మాట్లాడడం అంటే talking. Who are you talking to? ఎవరితో కాబట్టి హూ. ఇది మీ నిర్ణయమా? Is this, మళ్ళీ ఇది వచ్చింది కాబట్టి is this ఏంటిది? మీ నిర్ణయమా? Your decision. Decision అంటే నిర్ణయం. Your decision. మీరు రేపు ఖాళీగా ఉంటారా? ఇంకా జరగలేదు, రేపు అన్నాము ప్లస్ ఖాళీగా ఉంటారా అనేది ఇంకా జరగలేదు, తర్వాతనా కాసేపు అయ్యాకనా నెక్స్ట్ వీక్ అనేది తెలియదు. ఇక్కడ మనం రేపు అన్నాము కాబట్టి ఇంకా జరగలేదు, రేపు జరగబోయేది ఎప్పుడు? ఫ్యూచర్ టెన్స్ కాబట్టి will. Will you be free tomorrow? Will you be free tomorrow? మీరు రేపు ఖాళీగా ఉంటారా? మీకు ఇది కావాలా? మీకు ఇది కావాలా? Do you want this? Do you want this? మీరు ఇప్పుడే తిన్నారా? మీరు ఇప్పుడే తిన్నారా? Did you eat now? Did you eat అంటే మీరు తిన్నారా, ఇప్పుడే అంటే నౌ. డిడ్ని పాస్ట్ టెన్స్కి ఉపయోగిస్తాము. తిన్నారా అని అడిగాము అంటే ఆల్రెడీ జరిగిపోయిన విషయం కదా, అందుకని డిడ్ ఉపయోగించాము. డిడ్ వచ్చినప్పుడు వర్బ్ ఎలా ఉంది? వి వన్ ఫామ్లో ఉంది. నెక్స్ట్, ఇది మీ సమస్యేనా? ఈ సమస్య మీదేనా? లేదా ఇది మీ సమస్యేనా? Is this your problem? Is this your problem? Problem అంటే సమస్య. మీరు ఎక్కడ పని చేస్తారు? మీరు ఎక్కడ పని చేస్తారు? Where do you work? Where do you work? మీరు ఎక్కడ పని చేస్తారు? మీకు ఇంగ్లీష్ కష్టంగా అనిపిస్తుందా? మీకు ఇంగ్లీష్ కష్టంగా అనిపిస్తుందా? Do you find English difficult?
Do you find English difficult? కష్టం అంటే డిఫికల్ట్. మీకు దీని గురించి తెలుసా? Do you know about this? Do you know అంటే మీకు తెలుసా. దేని గురించి? దీని గురించి అన్నాము కాబట్టి అబౌట్ this. ఇది నిజమా? Is this true? True అంటే నిజమని. ఇది నిజమా అడుగుతున్నాం ప్రశ్న కాబట్టి ఈజ్ అనేది ముందుకు రావాలి. Is this true? ఇది నిజమని చెప్పాలంటే this is true. This తర్వాత ఈజ్ వస్తుంది. ప్రశ్న గుర్తు ఉంది, ప్రశ్న కాబట్టి ఈజ్ అనేది ముందుకు రాయాలి, దిస్ అనేది సెకండ్ రాయాలి. Is this true? మీరు ఇక్కడ ఉంటారా? Will you stay here? మీరు ఇక్కడ ఉంటారా? Will you stay here? ఇంకా జరగలేదు కాబట్టి ఫ్యూచర్ టెన్స్, అందుకని విల్ ఉపయోగించాము. స్టే అంటే ఉండటం, ఇక్కడ అంటే హియర్. మీకు సహాయం కావాలా? Do you need help? కావాలా అన్నాము కాబట్టి ప్రశ్న. Do you need కావాలా, హెల్ప్ అంటే సహాయం. మీరు ఇప్పుడే వస్తారా? Will you come now? వస్తారా అని అడుగుతున్నాము, రావచ్చు రాకపోవచ్చు, తర్వాత జరిగే పని కాబట్టి will you will you come now? మీరు ఇప్పుడు వస్తారా? మీరు సిద్ధంగా ఉన్నారా? Are you ready? Ready అంటే సిద్ధం. మీరు సిద్ధంగా ఉన్నారా? ఎవరు? మీరు కాబట్టి are you. వారు సిద్ధంగా ఉన్నారా అంటే are they ready? They అంటే వారు వస్తుంది కాబట్టి they. Are they ready? వారు సిద్ధంగా ఉన్నారా? ఇది సరిపోతుందా? Is this enough? తెలుగులో చాలా సరిపోతుందా అని. Is this enough? మీరు ఎక్కడ ఉన్నారు? Where are you? మీరు ఎక్కడ ఉన్నారు? Where are you? మీరు నాకు ఫోన్ చేస్తారా? Will you call me? ఇంకా జరగలేదు, ఫోన్ చేస్తారా అని అడుగుతున్నాము కాబట్టి will you call me? మీరు నాకు ఫోన్ చేస్తారా? మీరు సిద్ధంగా ఉన్నారా? Are you ready? Ready అంటే సిద్ధం, ఉన్నారా అంటే are you. Are you ready? మీరు సిద్ధంగా ఉన్నారా? మీరు ఈ పని చేయగలరా? Can you do this job? Can you do this job? మీరు ఈ పని చేయగలరా? మీరు ఇప్పుడు ఎక్కడున్నారు? Where are you now? Where are you అంటే ఎక్కడ ఉన్నావు, నౌ అంటే ఇప్పుడు కాబట్టి వేర్ are you now? మీరు ఇప్పుడు ఎక్కడున్నారు? మీకు జ్వరం ఉందా? Do you have a fever? Do you have a fever? ఇంతకుముందు వచ్చింది కదా, do you have time, do you have money అని, అంటే మీకు సమయం ఉందా, మీ దగ్గర డబ్బు ఉందా. ఇక్కడ జ్వరం ఉందా అని అడుగుతున్నాం కాబట్టి do you have a fever. మీరు సినిమా చూసారా? Did you watch the movie? మీరు సినిమా చూసారా? Did you watch the movie? Already జరిగిపోయింది, చూసారా అన్నాం, అందుకని డిడ్ ఉపయోగించాము. డిడ్ వచ్చినప్పుడు వర్బ్ ఏ ఫామ్లో ఉండాలి? వి వన్ ఫామ్లో ఉండాలి. వాచ్ అనేది వి వన్ ఫామ్లో ఉంది. Did you watch the movie? మీరు సినిమా చూసారా? మీరు నా కోసం వేచి ఉండగలరా? మీరు నా కోసం వేచి ఉండగలరా? Can you wait అంటే మీరు వేచి ఉండగలరా, నా కోసం అని అన్నాము. ఫర్ మీ అంటే నా కోసం, ఫర్ దెమ్ అంటే వారి కోసం.
మీరు దీనిని నమ్ముతున్నారా? Do you believe this? మీరు దీనిని నమ్ముతున్నారా? Do you believe this? Believe అంటే నమ్మకం. మీకు ఈ పని తెలుసా? Do you know this job? మీకు ఈ పని తెలుసా? Do you know this work? లేదా do you know this job అని చెప్పాలి. మీరు ఇంట్లో ఉన్నారా? Are you at home? మీరు ఇంట్లో ఉన్నారా అంటే are you home అనకూడదు, are you at home అనాలి. మీరు నాతో వస్తారా? Will you come with me? మీరు నాతో వస్తారా? Will you come with me? వస్తారా అని అడుగుతున్నాము, ఇంకా జరగలేదు కాబట్టి విల్ ఉపయోగించాము. విల్ వచ్చినప్పుడు కూడా వర్బ్ అనేది వి వన్ ఫామ్లోనే ఉంటుంది. Will you come with me? నాతో. అతనితో వస్తావా అంటే will you come with him? With him అంటే అతనితో వస్తారా, విత్ మీ అంటే నాతో. మీకు ఇది కావాలా? Do you want this? మీకు ఇది కావాలా? You want this అనకూడదు, do you want this అనాలి. మీరు ఇక్కడ పని చేస్తారా? Do you work here? మీరు ఇక్కడ పని చేస్తారా? Do you work here? మీరు నాకు చెప్పగలరా? Can you tell me? Tell అంటే చెప్పడం, చెప్పు అని. కాబట్టి మీరు నాకు చెప్పగలరా? Can you tell me? Can you tell her అంటే మీరు ఆమెకు చెప్పగలరా? హర్ అంటే ఆమె, హిజ్ అంటే అతను. ఈ విధంగా మనం చేంజ్ చేసి రాసుకోవచ్చు. ఇది మీ ఆలోచన, ఈ ఆలోచన మీదేనా అని. Is this your idea? ఇది మీ ఆలోచనేనా? Is this your idea? ఈరోజు మీరు బిజీగా ఉన్నారా? ఈరోజు మీరు బిజీగా ఉన్నారా? Are you busy today? నేను మీకు గుర్తున్నానా? నేను మీకు గుర్తున్నానా? Do you remember me? Do you remember me? గుర్తుండడం అంటే రిమెంబర్. ఇది మీకు నచ్చిందా? ఇది మీకు నచ్చిందా? Did you like this? నచ్చిందా అన్నాం, ఆల్రెడీ జరిగిపోయింది కాబట్టి డిడ్ ఉపయోగించాము. Did you like this? ఇది మీకు నచ్చిందా? నేను చెప్పింది మీకు అర్థమైందా? నేను చెప్పింది మీకు అర్థమైందా? Did you understand what I said? Did you understand అంటే మీకు అర్థమైందా? నేను చెప్పింది అన్నాను కాబట్టి what I said. Said అంటే ఆల్రెడీ చెప్ జరిగిపోయింది. సే అంటే చెప్పు, సెడ్ అంటే పాస్ట్ టెన్స్, ఆల్రెడీ జరిగిపోయింది. నేను చెప్పింది అన్నా అంటే ఆల్రెడీ చెప్పేసిన కాబట్టి సెడ్. మీరు నన్ను కలవగలరా? నువ్వు నన్ను కలుస్తావా అని అంటూ ఉంటాం కదా, అలాంటి సందర్భంలో can you meet me? Can you meet me? మీరు నన్ను కలవగలరా? మీట్ అంటే కలవటం.
మీరు దీన్ని నమ్ముతారా? మీరు దీన్ని నమ్ముతారా? Do you believe this? Believe అంటే నమ్మకం, నమ్ముతారా అని అడుగుతున్నాము కాబట్టి do. Do you believe this? ఇది లేదా దీన్ని అన్నప్పుడు దిస్ వాడాలి. మీరు ఇప్పుడు వెళ్తున్నారా? Are you leaving now? మీరు ఇప్పుడు వెళ్తున్నారా? Are you leaving now? వెళ్ళటం అంటే లీవింగ్ అంటే ఒక ప్లేస్ నుంచి వెళ్ళిపోవడము, నౌ అంటే ఇప్పుడు. ఇది మీకు సరిపోతుందా? ఇది మీకు సరిపోతుందా? Is this enough for you? ఇంతకుముందు అన్నాం కదా ఇది చాలా, ఇది సరిపోతుందా అని, అంటే దాని అర్థం ఇనఫ్ అని. ఎవరికి? మీకు, కాబట్టి for you. Is this enough for you? ఇది మీకు సరిపోతుందా? మీరు నాకు తిరిగి కాల్ చేస్తారా? మీరు నాకు తిరిగి కాల్ చేస్తారా? Will you call me back? Call చేస్తారా అని అడుగుతున్నాము, ఇంకా జరగలేదు, తర్వాత జరగబోయే పని కాబట్టి విల్ ఉపయోగించాము. Will you call me back? Will వచ్చినప్పుడు కూడా వర్బ్ అనేది వి వన్ ఫామ్లోనే ఉంటుంది, కాల్ అనేది వి వన్ ఫామ్లోనే ఉంది. Will you call me back? మీరు నాకు తిరిగి కాల్ చేస్తారా? మీరు దీనితో ఏకీభవిస్తారా? Do you agree with this? మీరు దీనితో ఏకీభవిస్తారా? Do you agree with this? ఏకీభవించడం అంటే అగ్రి, అగ్రి చేయడం అంటే వాళ్ళు చెప్పిన దానికి ఓకే చెప్పడం. Do you agree with this? మీరు నన్ను క్షమిస్తారా? ఇది ఇంకా జరగలేదు అంటే ఇంకా క్షమించలేదు కాబట్టి విల్, తర్వాత జరగబోయే పని కాబట్టి will. Will you forgive me? క్షమించడం అంటే ఫర్గివ్, ఫర్గివ్ మీ ఎవరిని? నన్ను, కాబట్టి మీ. మీరు నన్ను చూడగలరా? మీరు నన్ను చూడగలరా? Can you see me? See అంటే చూడటం. Can you see me? మీరు నన్ను చూడగలరా? మీరు ఇది చదవగలరా? చదవగలరా అంటే can you read? చదవగలరా అంటే can you read? దేనిని? దీనిని, ఇది. Can you read this? మీరు ఇది చదవగలరా? నేను చెప్పింది మీరు విన్నారా? Did you hear what I said? Did you hear అంటే మీరు విన్నారా. నేను చెప్పింది అని చెప్పాము కాబట్టి what I said. మీరు ఇప్పుడు బిజీగా ఉన్నారా? Are you busy right now? ఇప్పుడు అంటే రైట్ now లేదా నౌ అని కూడా చెప్పవచ్చు. Are you busy right now అంటే ఇప్పుడు అంటే ఇప్పుడే బిజీగా ఉన్నారా అని. మీరు ఇప్పుడు బిజీగా ఉన్నారా? Are you busy right now? మీరు ఇది చేయాలనుకుంటున్నారా? మీరు చేయాలనుకుంటున్నారా? ఏంటిది? ఇది ఆ చేసే పనిని చేయాలనుకుంటున్నారా? Do you want to do this? Do you want to do this? మీరు ఇది చేయాలనుకుంటున్నారా? మీరు నాతో మాట్లాడతారా? మీరు నాతో మాట్లాడతారా? Will you talk to me? Will you talk to me? మీరు నాతో మాట్లాడతారా? మీరు దీనిని అంగీకరిస్తారా? Do you accept this? మీరు దీనిని అంగీకరిస్తారా? Do you accept this? Accept చేయడం అంటే అంగీకరించడం, ఒప్పుకోవడం అని.
మీరు రేపు వస్తారా? Will you come tomorrow? రేపు అన్నాము, వస్తారా అన్నాము, ఇంకా జరగలేదు కాబట్టి will. Will you come tomorrow? మీరు రేపు వస్తారా? ఇది మీకు తెలుసా? Do you know this? ఇది మీకు తెలుసా? Do you know అంటే మీకు తెలుసా, ఇది తెలుసా అంటే దిస్. మీరు నన్ను గుర్తుపట్టారా? Do you recognize me? గుర్తుపట్టడం అంటే రికగ్నైజ్ చేయడము. Do you recognize me? మీరు నన్ను గుర్తుపట్టారా? మీరు ఇంటికి వెళ్తున్నారా? Are you going home? మీరు ఇంటికి వెళ్తున్నారా? వెళ్తున్నారా అని అన్నాము అంటే go plus I N G, going, V four form. మీరు అన్నాం కాబట్టి are you. ఎక్కడికి వెళ్తున్నారా? ఇంటికి, కాబట్టి home. Are you going home? Are you going to home అనకూడదు, are you going home అని అనాలి. మీరు అది మళ్ళీ చెబుతారా? తర్వాత జరగబోయే పని కాబట్టి విల్ ఉపయోగిస్తాము. విల్ వచ్చినప్పుడు వర్బ్ అనేది సే. సే అనేది వి వన్ ఫామ్లోనే ఉంది. Will you say that again? దానిని మళ్ళీ చెబుతారా? అగైన్ అంటే మళ్ళీ. మీరు నన్ను నమ్మగలరా? Can you trust me? Trust అంటే నమ్మకం. మీరు నన్ను నమ్మగలరా? Can you trust me? ఎవరిని? నన్ను, కాబట్టి మీ. మీరు ఇది పూర్తి చేశారా? మీరు ఇది పూర్తి చేశారా? Have you finished this? ఏదైనా పనిని పూర్తి చేశారా అనాలంటే have you finished. దీనిని పూర్తి చేశారా లేదా ఇది పూర్తి చేశారా అంటే this. Have you finished this? మీరు ఇది పూర్తి చేశారా? మీకు నా సహాయం కావాలా? Do you need my help? Do you need అంటే నీకు కావాలా అని. ఏంటిది? My help, నా సహాయం. మీరు నాతో వస్తున్నారా? Are you coming with me? మీరు నాతో వస్తున్నారా? Are you coming with me? మీరు ఇది కొనాలనుకుంటున్నారా? Do you want to buy this? Buy అంటే కొనడం, కొనుట. కొనాలనుకుంటున్నారా అంటే do you want to buy this. మీకు కావాలా అంటే do you want this అని అంటూ ఉంటాం కదా, సేమ్ దానిలాగానే do you want to buy this. మీరు నాకు మెసేజ్ చేస్తారా? Will you message me? మీరు నాకు మెసేజ్ చేస్తారా, సందేశం పంపిస్తారా? Will you message me? నిన్న మీరు బిజీగా ఉన్నారా? Were you busy yesterday? నిన్న మీరు బిజీగా ఉన్నారా? Were you busy yesterday? మీకు ఇది అర్థమైందా? మీకు ఇది అర్థమైందా? Do you understand this? Do you understand this? మీకు ఇది అర్థమైందా? మీరు నన్ను కలిశారా? మీరు నన్ను కలిశారా? Did you meet me? Did you meet me? మళ్ళీ డిడ్ వచ్చింది, కలిశారా అన్నాం, ఆల్రెడీ జరిగిపోయింది కాబట్టి పాస్ట్ టెన్స్. Did కూడా పాస్ట్ టెన్స్లో ఉపయోగించాము. Did you, did వచ్చినప్పుడు వర్బ్ ఏ ఫామ్లో ఉంది? వి వన్ ఫామ్లో ఉంది. Did you meet me? మీరు నన్ను కలిశారా?
మీరు నాతో రావాలనుకుంటున్నారా? Do you want to come with me? నాతో రావాలనుకుంటున్నారా? Come with me. మీరు నాతో రావాలనుకుంటున్నారా? Do you want to come with me? మీరు ఇది విన్నారా? Did you hear this? మీరు ఇది విన్నారా? Did you hear this? మీరు ఇప్పుడు వెళ్తారా? Will you go now? మీరు ఇప్పుడు వెళ్తారా? Will you go now? మీరు నన్ను అనుసరిస్తారా? అనుసరించడం అంటే ఫాలో చేయడము. Will you follow me? మీరు నన్ను అనుసరిస్తారా? మీరు దీనిని మార్చాలనుకుంటున్నారా? మీరు దీనిని మార్చాలనుకుంటున్నారా? Do you want to change this? ఏం చేయాలనుకుంటున్నారు? మార్చాలనుకుంటున్నారా? కాబట్టి change this. Do you want to change this? మీరు నా కోసం వేచి ఉండగలరా? మీరు నా కోసం వేచి ఉండగలరా? Can you wait for me? ఎవరి కోసం? నా కోసం. కాబట్టి for me. Can you wait? మీరు వేచి ఉండగలరా? మీరు దీనిని ఉపయోగిస్తున్నారా? Are you using this? Using అంటే ఉపయోగించటం. ఉపయోగిస్తున్నారా అని ప్రశ్న అడుగుతున్నాం కాబట్టి are you are you using this? మీరు దీనిని ఉపయోగిస్తున్నారా? మీరు ఈ ఫోన్ని ఉపయోగిస్తున్నారా అని చెప్పాలంటే are you using this mobile? మీరు నాతో ఏకీభవిస్తున్నారా? మీరు నాతో ఏకీభవిస్తున్నారా? Do you agree with me? Do you agree with me? So ఇదండి ఈ వీడియో. ఈ వీడియోలో వంద ప్రశ్నలు చెప్పాను. మీరు కూడా కొన్ని ప్రాక్టీస్ చేసి నేర్చుకోండి. All the best. Thanks for watching.